Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bigg Boss day eighty two కల్ సారీ సాంగ్ వస్తుంది, హలో గురు ప్రేమ కోసమే నా కోసం ఏదో సాంగ్ వస్తుంది. నాకు సాంగ్స్ అంత వాడిని కదా. అదే తర్వాత ఇమాన్యుయల్ రీతుతో తన గర్ల్ ఫ్రెండ్ గురించి మాట్లాడతాడు. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గురించి భలే మాట్లాడితే నాకు చాలా బాగా అనిపించింది. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గురించి మాట్లాడుకుంటా మాట్లాడుతుంటాడు. ఓకే నైస్, గర్ల్ ఫ్రెండ్ గురించి సూపర్ చెప్తుంటాడు, హైలైట్ అనిపించింది. తర్వాత కెప్టెన్సీ కంటెండర్ గురించి మాట్లాడతాడు. కెప్టెన్సీ కంటెండర్ అందరూ అయితే భరణి, తనుజ, భరణి గారు సారీ భరణి గారు, తనుజ, సుమనన్న వీళ్ళు ముగ్గురు అంటే డ్రాగన్స్. కత్తితో పసా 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 పొచ్చ పొడవాలి అట్లా ఉంటుంది. అట్లాంటిది పసా పసా అంటే డ్రాగన్, అది ఆ డబ్బాను పొడవాలండి. మళ్ళీ ఏదో డబ్బల్ మీనింగ్ అనుకోకండి. వెనక కెప్టెన్సీ టాస్క్ అని అందరూ చెప్తుంటారు. అయితే ఫస్ట్ సుమన్ అన్న అంటే ఇప్పుడు నాకు వీళ్ళని తీసేయాలి వీళ్ళని తీసేయాలని రీతు సారీ తనుజ వీళ్ళందరూ మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత వీళ్ళు వీళ్ళు ఓకే. తర్వాత సుమన్ అన్న రీతు సుమన్ అన్న రీతుని తీస్తా అని అంటారు. సుమన్ అన్న రీతుకి ఇస్తారు. రీతుకి ఇచ్చినప్పుడు సంజన గారికి ఇస్తారు. సంజన గారికి ఇచ్చినప్పుడు సంజన గారికి ఇప్పుడు కూడా తెలివి లేదండి. మీరు ఎవరైనా ఏమనుకోని సంజన గారు ఇప్పుడు కూడా అదే వాయిస్, అదే వరస్ట్ బిహేవియర్. సంజన గారు ఇంతే, ఇంకా మారరు. వెనక సంజన గారు రీతుకు అన్నాక రీతు గురించి మళ్ళా వల్గర్గా మళ్ళా గలీజ్గా మళ్ళీ ఇలానే మాట్లాడుతుంది. ఎంత వరస్ట్ బిహేవియర్ అండి తనుజ సారీ సంజన గారిది. ఏంటి ఏం కక్ష కట్టుకున్నది, ఎందుకు అంత కక్ష కట్టుకున్నది? ఆ అమ్మాయి ఏమైనా శత్రువా ఏంటి? ఆవిడ షర్టు ఇస్తేనే కదా, వాళ్ళ డాడీ షర్టు ఇస్తేనే ఆమెకు శారీస్ ఇచ్చారంట. మళ్ళీ వాళ్ళ డాడీ షర్టు ఇవ్వలేదా? ఆవిడ ఇంటికి వెళ్తున్నప్పుడు ఎయిర్ కట్ చేసుకుంటుంది. ఎయిర్ కట్ చేసుకుంది రీతు. రీతు ఎయిర్ కట్ చేసుకున్నా కూడా ఆ పూర్తి తెలివి లేదా, ఆ పూర్తి ఆ పూర్తి లేదా ఈమెకు అని నాకు అనిపిస్తుంది. నిజంగా వరస్ట్ బిహేవియర్. మీకు ఎంతమందికి నచ్చిందో నాకు తెలియదు, కానీ టూ అనిపించింది నాకు సంజన గారిని చూస్తే వరస్ట్ బిహేవియర్. వెనక రీతు సంజన గారిని తీసేస్తుంది. ఇంకా సంజన గారి మాటలు అయితే ఇంకా చెప్పుకోరాదు. ఒక అమ్మాయి ఎందుకు ఇలా మాట్లాడాలి, ఒక అమ్మాయిని ఒక అమ్మాయిని ఇంకా ఇంకా నోటికి బుద్ధి అనేది ఉండాలి అని అనిపిస్తుంది చూడండి. ఇట్లాంటి బిహేవియర్ ఉన్న సంజన గారు నిజంగా వరస్ట్ బిహేవియర్ అనుకోండి, చాలా వరస్ట్ బిహేవియర్. తర్వాత రీతు, నేను చెప్తా రీతు నాది జెన్యున్ బాండింగ్, నీలా కాదు అని మాట్లాడితే తర్వాత చిన్న చిన్న షోలు చేసుకుంటావు, ఇది ఏం మాటలు, చిన్న చిన్న షోలు చేసుకుంటావు. అవును నువ్వు పెద్ద హీరోయిన్ అయినప్పుడు అవును వాళ్ళు చిన్న చిన్న షోలు, నువ్వు ఎంత పెద్ద హీరోయిన్ అయినా చిన్న చిన్న షోలు చేసుకున్నా నువ్వు ఆమెతోనే ఉన్నారు కదా, ఒకటే ఒకటే స్టేజ్లో ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఈ మాటలు ఏమొస్తాయండి మీకు ఈ మాట మాట్లాడితే? ఈరోజు నాకు సార్ బాగా గట్టి వార్నింగ్ ఇస్తే ఎంత బాగుంటుంది. ఇస్తాడు, ఏమేమి మాట్లాడితే నాకు సార్ కూడా మీకు మెసేజ్ పెడతాను. తర్వాత జెన్యున్గా మాట్లాడతారు. తర్వాత ఇమాన్యుయల్ రీతు ఇంకా గొడవ అవుతారు. నువ్వు అందుకే ఏమైనా అంటే రీతు నిన్ను ఆవిడ కోసం కాదు, నేను నిన్ను ఆ రోజు ఆ మాట అన్నప్పటి నుంచి నేను దూరంగా పెడుతాను, నేను ముఖం చాటేసుకుంటున్నా అట్లా లేదని మాట్లాడతాను. తర్వాత డెమాన్ డెమాన్ భరణి గారు తీసుకొని డెమాన్కి ఇస్తారు. డెమాన్ ఇమాన్యుయల్ని తీసేస్తాడు. ఇమాన్యుయల్ని తీసేసారని వాళ్ళు కూడా మాట్లాడారు. ఇమాన్యుయల్ తీసేసుకున్నా అంటే నాకు ఇది హెల్ప్ చేయలేదు అది హెల్ప్ చేయలేదు. ఇంకా ఇమాన్యుయల్ కూడా గొడవ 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 తీసేస్తారు. బాగా గొడవ పడతారు. గొడవ పడిన తర్వాత వాళ్ళిద్దరికి బాగా ఆర్గ్యుమెంట్ అయింది. నాకు కూడా బాధ అనిపించింది. తర్వాత ఇంకా మధ్యలో మధ్యలో డెమాన్ ఓకే తీసేసినప్పుడు ఇంకా వస్తుంది. ఇంకా మధ్యలో ఎవరు వస్తారు, నాకు ఆవిడ అతన్ని తీసేస్తే నాకు కోపం వస్తుంది, నాకు మండుతుంది. ఈ సంజన ఏదైనా ఏది ఆవిడ ఏం చేస్తుందంటే ఈమె గేమ్స్ వల్ల ఇప్పుడు ఇమాన్యుయల్ నా నామినేషన్లోకి వస్తుంది కాబట్టి ఆమెకు ఓటింగ్ తగ్గుతుంది, లీస్ట్లో ఉంటుంది కాబట్టి ఇంకా సంజనకు మండుతుంది, అదే రియల్. తర్వాత అందరితో మళ్ళీ కలిసి అంటారు. తర్వాత డెమాన్ అడుగుకుంటాడు, ఇంకా అన్న ఇదే ఏదైనా అని చెప్తుంటాడు. చెప్పినాక ఇంకా సరేలే అనుకొని ఇంకా ఉంటాడు. తర్వాత అది హైలైట్ అనిపించింది. తర్వాత డెమాన్ కలిసిపోతారు. తర్వాత మళ్ళీ రీతు ఈ తమ్మును తీసుకొని రీతుకి ఇస్తారు. రీతుకి ఇచ్చినప్పుడు మన ఎవరు సంజన గారు, ఎందుకు తనుజ ఎందుకు సేఫ్ గేమ్ ఆడుతున్నా, నా ఇష్టం, నాకు రీతు కెప్టెన్ కావాలనుకుంటున్నా, అందుకే నేను తీస్తున్నా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నాను? అబ్బా తనుజ సేఫ్ ప్లేయర్. ఎందుకంటే తనుజ కళ్యాణ్ మీ అమ్మ ఎంత బాధపడుతుందో బాధపడదో తెలియదు కానీ నేనైతే ఫుల్ బాధపడుతుంది కెప్టెన్సీ టాస్క్ విషయంలో, నువ్వు కెప్టెన్ కాకపోతే నేనైతే చాలా బాధపడతాను అని చెప్తుంది. ఇంకా కళ్యాణ్ కూడా ఓకే కెప్టెన్ కావాలని ఇప్పుడు ఎవరికైనా ఉంటుందండి. కళ్యాణ్ కూడా సరేలే మా అమ్మ ఓకే నా కోసం ఒక జెన్యున్ ఒక అమ్మాయి అడుగుతున్నాం, హండ్రెడ్ పర్సెంట్ కెప్టెన్ కావాలని ఉంటుంది. కానీ కళ్యాణ్ మా డెమాన్ మాత్రం సూపర్. తర్వాత ఓకే అని అంటారు. ఇంకా తర్వాత రీతుకి ఇస్తారు. రీతు దివ్యని తీసేస్తారు. దివ్యని తీసేసినప్పుడు సంజన గారు అంటారు, నువ్వు డైరెక్ట్ రీతుకు సంజ దివ్యని తీసేయమనే ఇస్తున్నావు కదా అని మాట్లాడుతుంటుంది సంజన గారు. ఎందుకండి మీకు ఏం చేస్తారండి మీరు, ఎందుకండి ప్రతిదారి మధ్యలో వస్తారు? రీతు మీద కక్ష కట్టుకుంటే ఒకసారి ఫ్లోరా గారు ఏమైందండి, రీతుని మీద కక్ష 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 ఇట్లా పట్టుకొని ఎందుకండి వాస్ నాకు అసలు నచ్చట్లేదు, రియల్ వెరీ బ్యాడ్ అనిపించింది సంజన గారిని చూసి. మళ్ళీ వస్తుంది కనుక ఇంకా ఓ చేస్తుంది. వేసిన తర్వాత ఇంకా ఈ దివ్య కూడా ఎంత ఓవర్ అంటే చాలా ఓవర్గా, నువ్వు నాతో గెలిచాడు చూద్దాం గెలిచాడు ఈసారి ఇంటికి పోతుంది మంచిగా ఇంటికి పంపిస్తుంది. ఎందుకండి రీతు మీద అంత కక్ష కట్టుకున్నారు, రీతు మీద ఎందుకు అంత చే బా ఏం మనుషులరా బాబు మీరు అనిపిస్తుంది నాకు. వెనక రీతు రీతుతో చాలా ఓవర్గా ఆడుతుంది. ఆయన అవును నువ్వేమన్నా అనుకో అని రీతు కూడా చాలా భలే చెప్తుంది. తర్వాత తనుజ తనుజ దివ్య కూడా గొడవ అవుతుంది, తనుజది దివ్యది కూడా గొడవ అవుతుంది. ఇంకా గొడవ అయిన తర్వాత ఎందుకురా మళ్ళీ అలా చేసావు అని అంటే, నేనేం చేయలేను, నేను అలా చేశాను అనుకుంటే నేనేం చేయలేను, నేను అలా అయితే నేను అసలు చేయలేను అంటే మళ్ళీ తను వాళ్ళని తీయొచ్చు కదా అంటే డెమాన్కి ఏమంటారంటే డెమాన్ అలా చెప్పలేడు, డెమాన్ అసలు అసలు చెప్పలేరు అని అంటారు. అయినాక ఇంకా డెమాన్ అలా చెప్పలేదంటే లేదు మీరు అలానే అనుకున్నా అంటే డెమాన్ నన్ను తీసేసానని నేను డెమాన్ నేను ఆ మాటనే చెప్పలేను అని చెప్తుంది. అయినాక నేను ఆ మాటనే చెప్పలేను అని అంటది. అయినాక వాళ్ళు ఓకే ఎంత నిజంగా వరస్ట్ బిహేవియర్ బాబు, నిజంగా వరస్ట్ బిహేవియర్ అని నేను చెప్తా. ఇంకా తర్వాత ఇంకా లాస్ట్కు రీతు తనుజ సారీ రీతు డెమాన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు వెళ్తారు. అయితే కళ్యాణ్ ఒక టూ మినిట్స్ ఆమె తను సంజన తీసుకుంటే సంజన తీసుకొని ఎట్టి పైసా రీతుని తీసేయమని చెప్తుంది. అందుకే రీతుని తీసేయమని చెప్తే రీతు వచ్చి ఓకే డెమాన్ మేము టూ మినిట్స్ మాట్లాడతాను మాట్లాడి నువ్వేమన్నా నేను అది చెప్పలేను ఇది అంటే అయితే రీతుని తీసేస్తారు. రీతుని తీసేసి ఏం చెప్తారు, టఫ్గా నువ్వు వానికి ఎలాంటిది గేమ్ వస్తలేదు కాబట్టి నేను అందుకోసం వాడిని తీసేయొద్దు అనుకున్నా ఇది ఇది అని చెప్తారు. హైలైట్ అనిపించింది, నిజంగా సూపర్ అనిపించింది. తర్వాత ఓకే నైస్ వానికి ఒక ఆపర్చునిటీ ఇద్దాం అనుకుని నేను ఆడుతున్నా అది అని అంటే చాలా బాగా చెప్తాడు అబ్బా, నిజంగా సూపర్ అండి మన కళ్యాణ్ కూడా. నాకు కళ్యాణ్ చాలా నచ్చింది, నిజం మంచోడు, కానీ ఒక్కొక్కసారి కోపం వస్తుంది అనుకోండి. అయినాక రీతు కూడా బాగా చెప్తారు, ఆ రోజు నీది తప్పు అనిపించాలన్నప్పుడు ఈ రోజు తప్పు కాదు, ఈ రోజు తప్పు అనిపించాలి ఆ రోజు తప్పు అని, ఇది మాత్రం హైలైట్ చెప్తుంది అండి. రీతు మాత్రం ఒక టాలెంటెడ్ అనుకోండి, నిజంగా మస్తు అనిపిస్తుంది. ఇంకా భలే చెప్తుంది. చెప్పిన తర్వాత okay all the best Daman Pawan Kalyan అని అంటుంది. నాకు నీ బ్లెస్సింగ్ కావాలని అని తన రీతు తన బ్లెస్సింగ్ తీసుకుని వీళ్ళందరూ ఇంకా కెప్టెన్ కావాలి కెప్టెన్ కావాలంటే కళ్యాణ్ డెమాన్ వీళ్ళిద్దరు టాస్క్ అయితే సూపర్ అనుకోండి అండి. నిజంగా ఏడిపించేసిండండి అందరినీ, బిగ్ బాస్ హౌస్ మొత్తాన్ని ఏడిపించేసిండు అనుకోండి. అయితే ఓకే ఈవిడ మాట్లాడుతుంది. ఓకే అంతా అయిపోయినాక ఇంకా నాతోనే మందారం చెట్టుకే మందారం పూలు పెడతాడా, ఏదో ఈమె స్కూల్కే ప్రిన్సిపల్ అంటది, చెట్టుకే మందారం పెడతా అంటే ఏం మాట్లాడుతుంది, ఎంత వరస్ట్ బిహేవియర్, ఏంది ఇది, ఎంత విచిత్రమైన మాటలు, ఏంది ఇది అంత వరస్ట్గా. సంజన గారు వెరీ బ్యాడ్ అండి, సంజన గారు వెరీ బ్యాడ్. ఎందుకండి అలా మాట్లాడుతుంది సంజన గారు, ఇది హౌస్ అండి, ఓకే దాన్ని వదిలిపెట్టేసేయండి. ఒక అమ్మాయి క్యారెక్టర్ని అలా అనడం ఎంతవరకు కరెక్ట్ అండి, ఒక అమ్మాయి క్యారెక్టర్ అండి, ఎందుకు మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, ఒకరిని అనడం తప్పు అనిపించింది సంజన గారు. రియల్ సంజన గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే హర్ట్ చేసే సారీ అండి, రియల్ చెప్తున్నా కానీ చాలా బాధ అనిపిస్తుంది నాకు రీతుని అలా మాట్లాడుతుంటే. ఇంకా తర్వాత ఇంకో కెప్టెన్సీ టాస్క్ గురించి ఇంక మళ్ళీ ఇంక వస్తుంది. వెనక రోడ్ రోడ్ తయారు చేయమంటారు. డెమాన్ కళ్యాణ్ ఇద్దరు సూపర్, చాలా బాగా ఆడతారు. కనుక పాపం అనుకోకుండా మన డెమాన్కి బ్యాక్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ ఎట్లా అబ్బా, టూ మచ్ బ్యాక్ పెయిన్ అనుకోండి, టూ మచ్ బ్యాక్ పెయిన్ వస్తే అతను అయితలేదు అతనికి పాపం, పడుకుంటాడు చేయలేకపోతున్నాడు, పడుకొని తీసుకుంటాడు నడుములో సారే వెళ్ళి కళ్యాణ్ కళ్యాణ్ అంటారు కానీ అరే డెమాన్ డెమాన్ అని వాళ్ళు కూడా ఉండాలి కదా అనిపించింది నాకు. రియల్ చాలా వరస్ట్ అనిపించింది. అయినాక ఓకే కష్టపడి ఇంకా అతన్ని ఇంకా ఇంకా వాళ్ళు ఇద్దరు నిజంగా ఏడుపు వచ్చేసింది. రీతు కూడా ఏడుస్తుంటుంది పాపం. డెమాన్ ఇంకా ఇంకా కష్ట చేస్తూనే ఉంటాడు, చేయ చేయ స్పెల్ రుద్దుతుంది, మన దివ్య కూడా అది స్ప్రే రుద్దుతుంది, అయినా కూడా తనకి అయితలేదు, అస్సలు అయితలేదు. అమ్మో ఘోరం అయిపోయింది పరిస్థితి, ఘోరంగా రీ అయితలేదు అతనికి, అయితలేదు అయితలేదు. ఇంకేం చేస్తామండి, కానప్పుడు ఇంకెవ్వరమైనా ఏం చే కళ్యాణ్ కూడా భలే నచ్చిందండి. కళ్యాణ్ని చూసి కూడా నాకు అతని కోసం నాకు స్లోగా పోదాం అనుకుంటాడు, ఎంత అనిపిస్తుంది అబ్బో ఏంద్రా బాబు ఎంత మంచి ఫ్రెండ్షిప్ అని అనిపిస్తుంది. నిజంగా ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. వెనక స్లోగా పోయి అతను అరే పో కళ్యాణ్ నువ్వు పో, అతను డాక్టర్ పోతాడు, అరే పోరా కళ్యాణ్ ఓకే రా ఓకే చేయండి. ఇంకా కెప్టెన్ కెప్టెన్సీ టాస్క్ అది చేశాడు. చేసినప్పుడు ఇంకా వాళ్ళు చే కెప్టెన్సీ టా కెప్టెన్ అయినాక ఇంకా ఇంకా అతనికి స్పెల్ రుద్ది పాపం అతను తనలాడుతుంటే అతను కూడా ఏడుస్తుంటాడు కళ్యాణ్. భలే అనిపించింది నిజంగా, సూపర్ అనిపించింది వాళ్ళ ఫ్రెండ్షిప్. ఇంకా తర్వాత ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది, నిజంగా సూపర్ అనిపించింది. నాకు కూడా ఏడుపు వచ్చింది, అందరికీ ఏడుపు వచ్చింది అనుకోండి. ఆ ఫైవ్ సెకండ్స్ ఇట్లా ఉంటుంది చూడండి, ఆ కళ్యాణ్ హైలైట్ అనిపించింది, ఇది కదా కళ్యాణ్ అని అనిపించింది నిజంగా. ఇంకా పోయినాక అరే కళ్యాణ్ ఓకే రా ఓకే అని ఇంకా వన్ డే హగ్ చేసుకొని సరే డెమాన్ హగ్ చేసుకొని ఏడుస్తారు ఇద్దరు. ఏడ్చిన తర్వాత ఇంకా లోపలికి పోయి ఏడుస్తుంటారు, లోపల హగ్ చేసుకొని ఇద్దరు ఏడుస్తుంటారు పాపం. నిజంగా చాలా బాధ అనిపించింది నిజంగా, అబ్బా అందరికీ బాధ అనిపించింది. నో భరణి గారు కూడా ఎందుకు గివప్ చేస్తున్నావు, లేవు లేవు అంటే లేవడానికి చేతనైతలే అతనికి. నాకు వాళ్ళిద్దరు డాక్టర్ రూమ్లోకి రమ్మంటే డాక్టర్ రూమ్లోకి పోయినప్పుడు డాక్టర్ బ్యాక్ పెయిన్ చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇంకా డాక్టర్తో పోయి వచ్చినాక పెయిన్ భరించలేకపోయాను రా, పెయిన్ భరించలేకపోయాను అని చెప్తుంటాడు. ఓకే గెలిచింది కూడా మనవాడే కదా, ఓకే ఏం కాదని చెప్తాడు. భలే అనిపించింది నాకైతే, సూపర్ అనిపించింది. తర్వాత ఇంకా కెప్టెన్సీ టాస్క్ ఇంకా వాళ్ళ ముగ్గురు అందరు కలిసి ఫోటో దిగుతారు, అది హైలైట్ అనిపించింది. మా ఇద్దరు తమ్ముళ్ళు యోధులు అండి, యోధులు ఎదురా మా తమ్ముళ్ళు అని భలే చెప్తుంటారు నిజంగా. డెమా మన ఇమాన్యుయల్ కూడా సూపర్ అనిపించింది నాకైతే ఈరోజు. ఒక ఎమోషనల్ ఎమోషనల్ అనిపించింది. మీ ఎంతమందికి అనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Bye friends.